శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అప శూద్రాది అధికరణంలో భాగం 9గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒక్కసారి చర్చించుకుందాం. ఇక్కడ శూద్రత్వం లేదని నిర్ధారణ చేసిన తర్వాతే గౌతముడు సత్యకామునికి ఉపదేశించడానికి శూద్రునికి అధికారం లేదన్నారు కదా, అట్లా అతనికి శూద్రత్వం లేదని నిర్ధారించాకే ఉపదేశం ఇచ్చారని చెప్తున్నారు ఇక్కడ. ఈ కారణం వల్ల కూడా ఇక్కడ శూద్రుడికి అధికారం లేదని తెలుస్తుంది. ఎందువల్లంటే సత్యం పలకటం చేత శూద్రత్వం లేదని ఇక్కడ నిర్ధారణ చేశారన్నమాట. బ్రాహ్మణుడు కానివాడు ఈ విషయం ఇంతగా విస్పష్టంగా చెప్పజాలడు. సౌమ్యుడా, ఇది సముద్ర తీసుకుని రాని నీకు ఉపనయనం చేస్తానని, నువ్వు సత్యం నుండి చలించలేదని గౌతముడు జాబాలునికి ఉపనయనం చేయడానికి ఉపదేశించడానికి ప్రవర్తించాడని, ఇట్లా ఈ శూద్రునికి అధికారం లేదనే విషయంలో ఇలా సత్యం పలకటమే అసత్యం ఆడేవాడే శూద్రుడని, సత్యం పలికేవాడు బ్రాహ్మణుడని అర్థమవుతుంది. ఇంకా సత్యకామునికి తండ్రి చనిపోయాడు కాబట్టి అతని తల్లి దగ్గరికి వెళ్ళి గోత్రం ఏంటని ప్రశ్నించాడు. ఎప్పుడు కూడా భర్త సేవాగృహలై ఉండటం చేత నాకు నీ తండ్రి గోత్రం తెలియదు అంది. నా పేరు జాబాల, నీ పేరు సత్యకాముడని చెప్పు చాలు అంది. ఆ జాబాలుడు తల్లి కూడా సత్యమే చెప్పమంది. జాబాలుడు గౌతమి దగ్గరికి వెళ్ళినప్పుడు నీ గోత్రం ఏంటంటే, నా గోత్రం తెలియదు, నా తల్లి తెలియదు, నువ్వు ఉపనయనం కోసం ఆచరణ వద్దకు వెళ్ళి నేను సత్యకాముణ్ణి జాబాళ్ళని చెప్పు చాలు అని అంది. అని చెప్తే సత్యమే పలికినందుకు అభినందించి గౌతముడు అతనిని శిష్యునిగా స్వీకరించాడనే కథ చాందోగ్య ఉపనిషత్తులో ఉందని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు అధ్యాయం 9. అతను సత్యం పలికేటప్పటికి బ్రాహ్మణుడని, సత్యవాక్యే బ్రాహ్మణత్వం. ఇంకా అధ్యాయ 9వ భాగంగా చెప్పుకుంటున్నాం. శ్రవణేతి స్మృతి వల్ల శూద్రునికి వేదశ్రవణం, వేదాధ్యయనం, వేదార్థ జ్ఞానం నిషేధించబడినందువల్ల కూడా శూద్రునికి అధికారం లేదని సూత్రార్థం. ఇతశ్చేతి ఈ కారణం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదు. ఎందువలనగా స్మృతి వల్ల శ్రవణ అధ్యయన అర్థ ప్రతిషేధం ఉన్నది. శూద్రుడు వేదం వినకూడదనే నిషేధం, వేదాధ్యయనం చేయకూడదనే నిషేధం, వేదార్థం తెలుసుకొనకూడదని కర్మానుష్ఠం చేయకూడదు అనే నిషేధం స్మృతులలో చెప్పబడింది. వినకూడదనే ప్రతిషేధం ఎట్లనగా అధాస్య పురాణం అని, పద్యు అధ్యేతవ్యం అని కూడా. దీనిని బట్టి అధ్యయనం నిషేధించబడినట్లే. ఎవని దగ్గర వేదాధ్యయనం కూడా చేయకూడదు అతడు వినని దానిని ఎలా అధ్యయనం చేస్తాడు? ఉదాహరణే శరీర భేద అని కూడా ఉంది. భామతి సహిత ప్రతిలోను రత్న ప్రభా సహిత ప్రతిలోను వేదోచ్చారణే జిహ్వాచ్ఛేదో ధారణే శరీర భేద అని ఇతి అని భాష్యవాక్యంగా ఉంది. బ్రహ్మ విద్యాభరణ సహిత పుస్తకములో పైన ఇచ్చినట్లు పాఠం ఉంది. ఈ సూత్రం గౌతమ ధర్మ సూత్రంలోని అని సూచించబడింది. అందుచేతనే అర్ధ జ్ఞాన కర్మానుష్ఠాలు కూడా నిషేధించబడినట్లు అర్ధాత్ సిద్ధిస్తుంది. నా దద్యాత్ అని ద్విజాతినా దానం, అధ్యయనం, యాగం, దానం ఇవి ద్విజులకే అని కూడా చెప్పబడింది. విదురుడు, ధర్మవ్యాధుడు మొదలైన ఎవరికైతే పూర్వజన్మ సంస్కారం వల్ల జ్ఞానం కలిగిందో వాళ్ళకి దానివల్ల కలిగే ఫలాన్ని ఎవరూ ఆపజాలరు. ఎందువలనగా జ్ఞానం వల్ల కలగవలసిన ఫలం తప్పక కలిగి తీరుతుంది. శ్రావయేచ్చరిత్రో వర్ణాన్ ఇతిహాస పురాణాలను నాలుగు వర్గాల వాళ్ళకి వినిపింపచేయాలి అని ఇతిహాస పురాణాలను పొందడంలో చదవటంలో నాలుగు వర్గాల వాళ్ళకే అధికారం ఉందని స్మృతి చెప్తున్నది. అందుచేత విదురాదులకు జ్ఞానోదయం ఇతిహాస పురాణాది పఠనం ద్వారా కూడా వచ్చి ఉండవచ్చునని అభిప్రాయం. శూద్రులకు వేదపూర్వకంగా మాత్రం బ్రహ్మ విద్యాందు అధికారం లేదని నిశ్చితం. అంటే ఇక్కడ ఏంటి చెప్పారు? శూద్రుడు అంటే అసత్యం పలికేవాడే శూద్రుడు, బ్రాహ్మణుడు అంటే సత్యవాదే బ్రాహ్మణుడని. ఇక్కడ అయిపోయింది అపశూద్రాది అధికారం సమాప్తం అయిపోయింది. దీని గురించి ఒకసారి వివరంగా మనం చెప్పుకుందాం. దీనివల్లైనా మన సత్యంలో ఉండాలని ఒక సత్యమే పలకాలని తెలుస్తుంది. ఇంకా ఒకసారి ఇక్కడ స్మృతిలో శూద్రునికి వేదశ్రవణం, వేదాధ్యయనం, వేదార్థ జ్ఞానం నిషేధించడం అనేది శూద్రునికి అధికారం లేదనేది ఒక సూత్రంగా చెప్పుకుంటున్నాం కదా. ఈ కారణం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదని, ఎందువల్ల అంటే స్మృతి వల్ల, అంటే స్మృతి శ్రవణం అధ్యయనం చేయటం వల్ల ఒక అర్థం తెలుస్తుంది. శూద్రుడు వేదం వినకూడదనే, శూద్రుడైతే వేదం కూడా వినకూడదు అంటే అసత్యాలు పలికేవాడు వాడు విన్న కూడా వినడు, వాళ్ళకి నచ్చదు కూడా అనుకో. నిషేధం ఆ వేదాధ్యయనం చేయకూడదని నిషేధం ఉంది. వేదార్థం తెలుసుకోకూడదు, కర్మానిష్టం చేయకూడదని నిషేధం స్మృతుల్లో చెప్పబడింది. ఇక్కడ వినకూడదనే ప్రతిషేధం ఎట్లనగా దీన్ని బట్టి అధ్యయనం నిషేధించబడినట్లే ఎవరి దగ్గర వేదాధ్యయనం కూడా చేయకూడదు అని, అటువంటి వాళ్ళ దగ్గర వేద అధ్యయనం కూడా చేయకూడదంట. అతడు వినని దాన్ని ఎలా అధ్యయనం చేస్తారు అంటున్నాడు. అంటే వినర్లే వాళ్ళు అసలు విన్న వాళ్ళ దగ్గర ఎలా చేస్తారని మరి క్వశ్చన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ భామతి సహిత ప్రతిలోను రత్నప్రభ సహిత ప్రతిలోను కూడా ఈ రెండులో కూడా భాషవాక్యంగా ఉంది ఇట్లా అని. బ్రహ్మ విద్యాభరణ సహిత పుస్తకంలో కూడా పైన చెప్పినట్లు పాట ఉంది. ఈ గౌతమ ధర్మ సూత్రంలో అని సూచించబడింది ఇది ఈ సూత్రం. అందుచేతనే కూడా అర్ధజ్ఞాన కర్మానుష్ఠాలు కూడా నిషేధించబడినట్లు చెప్తున్నారు ఇక్కడ. అధ్యయనం అనేది యాగం, దానం ఇవన్నీ కూడా ద్విజులకే. అప్పుడు మనం బ్రహ్మజ్ఞానం పొందితే ద్విజులకే అన్నట్లు అట్లా చెప్తున్నారు అనమాట. బ్రహ్మ ఆ చెప్పబడింది. విదురుడు కూడా అంటే మనం ఉపదేశం మంచిది గురువు గారి దగ్గర తీసుకుంటే మళ్ళీ కొత్త జన్మ ఎత్తినట్టే కదా అట్లా అని ద్విజులకే అని చెప్పబడింది. విదురుడు, ధర్మవ్యాధుడు మొదలైన ఎవరికైతే పూర్వజన్మ సంస్కారం వల్ల వాళ్ళకి పూర్వజన్మ సంస్కారం వల్ల జ్ఞానం కలిగింది, వాళ్ళకి దానివల్ల కలిగే ఫలాన్ని ఎవ్వరూ ఆపలేరు. వాళ్ళు ఎటువంటి కులంలో పుట్టినా వాళ్ళు ఎవ్వరూ ఆపలేకపోయారు. అంటే ఆ ఫలాన్ని ఎవరు ఆపజాలరు, ఆపలేకపోయారు. ఎందువల్ల అంటే జ్ఞానం వల్ల కలగవలసిన ఫలం తప్పక కలిగి తీరుతుంది. వాళ్ళకి ఎంతవరకు జ్ఞానం ఉందో అంతవరకు ఆ ఫలం అనేది తప్పక కలిగి తీరుతుంది, ఎవరు ఆపలేరు అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఇతిహాస పురాణాలను 4 వర్గాల వరకు వివరింపచేయాలి కాబట్టి వినిపిస్తారు కాబట్టి ఈ ఇతిహాస పురాణాదులన్నీ కూడా రామాయణం, భారతం, పురాణాలు, 18 పురాణాలు ఇవన్నీ కూడా అన్ని వర్గాల వారికి వినిపిస్తారు కాబట్టి ఇతిహాస పురాణాల ద్వారా కూడా చదవటంలో ఎటువంటి వాటిల్లో అన్ని వర్గాల వారికి అధికారం ఉందని స్మృతి చెప్తుంది కాబట్టి అందుచేత ఆ విదురాదులు వాళ్ళకు జ్ఞానోదయం అవన్నీ పఠనం చేయడం వల్ల జ్ఞానం పొంది ఇట్లా వేద అధ్యయనం వరకు వచ్చారు అన్నట్టు చెప్తున్నారు అనమాట. ఉండవచ్చు. అందుకని ఇతిహాస పురాణాలు అన్ని పఠనం చేస్తాం వల్ల, వినటం వల్ల ఈ జ్ఞానం పొంది ఉండవచ్చు అనే అభిప్రాయం అని చెప్తున్నారు ఇక్కడ. శూద్రులకు వేదపూర్వకంగా మాత్రం బ్రహ్మ విద్య అధికారం లేదని నిశ్చితం. అంటే శూద్రులు అంటే ఎవరో చెప్పుకున్నాం కదా, పద్ధతిగా లేని వాళ్ళకి. నెక్స్ట్ ఆచార నియమాలు అంటే ఆహార నియమాలు లేని వాళ్ళకి, అసత్యాలు పలికే వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి వేదాలకి వేద అధ్యయనం అటువంటి వాళ్ళందరూ శూద్రుల కింద లెక్క. అధ్యయనం చేసే అధికారం లేదు అని నిశ్చితంగా చెప్పేశారు. వాళ్ళ దగ్గర వినిపించకూడదని కూడా చెప్పేశారు. వాళ్ళు అసలు వెలగ వినరు, కానీ పొరపాటును కూడా వినరు, వినిపించకూడదని కూడా చెప్పేశారు ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. అపశూద్రాది అధికరణం సంపూర్ణమైపోయింది, మొత్తం అసంపూర్ణమైంది. రేపు ఎదుట ఏంటది కంపనాధికరణం అంట. అదోది కంపనాధికరణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.